త్వయా హృత్వావమం వపురా పరివృత్తేన మానస శరీరార్ధం శంభోరపరమపి సంఖ్యే హృతమాభూత్ యదేతత్త్వదృపాం సకలమారుణాభం త్రినయనం కుచాభ్యామానామ్రం కుటిలశశిచూడాలమకుటం. ఓ దేవి, ఈశ్వరుని వలెనే నీ రూపము కూడా తాదాత్మ్యము చెంది ఉన్నది. నీ పతి వలె ఎర్రని శరీర కాంతి, త్రినేత్రములు, వంగిన కుచయుగము, అర్ధచంద్రునిచే శోభిల్లే నీ కిరీటము, ఈ లక్షణములన్నీ శివునికి కూడా ఉన్నాయి కదా. శివుని అర్ధ శరీరమును ధరించిన నీవు తృప్తి చెందక మొత్తం శరీరమంతా నిండిపోవాయని తలుస్తున్నాను. కౌల మతములో శివశక్తులకు భేదం లేదు. శివశక్తి యుక్తో అంటూ అర్ధనారీశ్వరుని కంటే భిన్నమైన శివశక్తులనే ఆరాధిస్తారు. శ్రీమాత్రే నమః. అందాల అమ్మ గోదమ్మ, అపరంజి బొమ్మ నీవమ్మ. అందాల అమ్మ గోదమ్మ, అపరంజి బొమ్మ నీవమ్మ. శృంగార స్వామి హృదయాన బంగారు సొగసు నీదమ్మ. శృంగార స్వామి హృదయాన బంగారు సొగసు నీదమ్మ. అందాల అమ్మ గోదమ్మ, అపరంజి బొమ్మ నీవమ్మ. అందాల స్వామి అతడు అనురాగవల్లి నీవు. అందాల స్వామి అతడు అనురాగవల్లి నీవు. నీ ప్రేమ కురిసి మురిసి నిను ముదమార పొందినాడు. నీ ప్రేమ మురిసి కురిసి నిను ముదమార పొందినాడు. మహాలక్ష్మి నిన్ను వలచి ఇలా దిగే విష్ణుమూర్తి. మహాలక్ష్మి నిన్ను వలచి ఇలా దిగిన విష్ణుమూర్తి. అందాల అమ్మ గోదమ్మ, అపరంజి బొమ్మ నీవమ్మ. ఆండాలు తల్లి నీవు, శ్రీరంగనాథుడతడు.
ఆండాలు తల్లి నీవు శ్రీరంగనాథుడతడు, వైకుంఠవాసుడతడు. నీ ఆ మహాలక్ష్మి తల్లి నీవు, వైకుంఠవాసుడతడు. ఆ మహాలక్ష్మి తల్లి నీవు. కస్తూరి రంగడతడు కోరితివి కోమలాంగి, కస్తూరి రంగడతడు కోరితివి కోమలాంగి. అందాల అమ్మ గోదమ్మ అపరంజి బొమ్మ నీవమ్మ, శృంగార స్వామి హృదయాన బంగారు సొగసు నీదమ్మ. అందాల అమ్మ గోదమ్మ అపరంజి బొమ్మ నీవమ్మ. శ్రీమాత్రే నమః.